చక్కని తల్లికి చాంగుబల తన చక్కెర మోవికి చాంగుబలా. చక్కని తల్లికి చాంగుబలా. కొలికెడి మురిపపు కుమ్మరింపు తన సలుపు చూపులకు చాంగుబలా. కొలికెడి మురిపెపు కుమ్మరింపు తన సలుపు చూపులకు చాంగుబలా. పలుకుల సొలపుల పతితో కసరెడి చలముల ఎలుకకు చాంగుబలా. పలుకుల సొలపుల పతితో కసరెడి చలముల ఎలుకకు చాంగుబలా. చక్కని తల్లికి చాంగుబల తన చక్కెర మోవికి చాంగుబలా. చక్కని తల్లికి చాంగుబలా. కిన్నెరతో పతి కెలన నిలుచు తన చన్ను మెరుగులకు చాంగుబలా. కిన్నెరతో పతి కెలన నిలుచు తన చన్ను మెరుగులకు చాంగుబలా. ఉన్నతి పతిపై నొరగి నిలుచు తన సన్నపు నడిమికి చాంగుబలా. ఉన్నతి పతిపై నొరగి నిలుచు తన సన్నపు నడిమికి చాంగుబలా. చక్కని తల్లికి చాంగుబల తన చక్కెర మోవికి చాంగుబలా. చక్కని తల్లికి చాంగుబలా. జందెపు ముత్యపు సరుల హారముల చందన గందికి చాంగుబలా. జందెపు ముత్యపు సరుల హారముల చందన గందికి చాంగుబలా. విందై వెంకట విభు పెనచిన తన సంధి దండలకు చాంగుబలా. విందై వెంకట విభు పెనచిన తన సంధి దండలకు చాంగుబలా. చక్కని తల్లికి చాంగుబల తన చక్కెర మోవికి చాంగుబలా. చక్కని తల్లికి చాంగుబలా. చాంగుబలా బలా బలా బలా.